Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ కన్యాకుమారి వెళ్లారు. అక్కడ ప్రసిద్ధి చెందిన వివేకానంద రాక్ మెమోరియల్లో ధ్యానం చేయడం ఈ పర్యటన ఉద్దేశం. మరి మోదీ అక్కడికి వెళ్లడం ఇదే ఫస్ట్ టైమా లేక ఇంతకుముందు ఎప్పుడైనా వెళ్లారా అనే ప్రశ్నలు ప్రతిపక్షాలు సంధిస్తున్నాయి. దాదాపు ముప్పై రెండేళ్ల కిందట మోదీ ఇదే వివేకానంద రాక్ మెమోరియల్కు వెళ్లారు. అయినా ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్లారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఇప్పుడు మోదీ అక్కడికి ఎందుకు వెళ్లారు అన్నది చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం పూర్తయిన తర్వాత మోదీ ధ్యానం కోసం అక్కడికి వెళ్లారు. కిందటిసారి సార్వత్రిక ఎన్నికల ప్రచారం అయ్యాక కేదార్నాథ్ వెళ్లారు. అక్కడ దాదాపు పదిహేను గంటల పాటు ధ్యానం చేశారు. మరి ఈసారి ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణమేంటి? వివేకానంద రాక్ మెమోరియల్ తమిళనాడులోని కన్యాకుమారిలో ఉంది. సముద్ర తీరం నుంచి అంటే వవాతురై బీచ్ నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాంతం ప్రత్యేకత ఏంటంటే హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతం ఈ మూడు ఇక్కడే కలుస్తాయి. అందుకే దీనిని పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి వివేకానంద ఇక్కడే ధ్యానం చేశారు. రోజుల పాటు పగలు రాత్రి ధ్యానంలోనే ఉన్నారు. దీనివల్ల ఆయన అద్భుతమైన జ్ఞాన సంపదను పొందారని అంటారు. బలమైన, సుసంపన్నమైన, దివ్యమైన, భవ్యమైన భారతదేశం కోసం కలలు కన్న వివేకానందుడికి ఆ ధ్యానం అంతులేని శక్తిని అందించిందని చెబుతారు. ఆ తర్వాతే ఆయన పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రపంచ సర్వమత మహాసభల్లో పాల్గొనడానికి అమెరికాలోని చికాగోకు వెళ్లారు. అక్కడ ఆయన ప్రసంగానికి అంతా ముగ్ధులయ్యారు. తన స్పీచ్తో విదేశీయులను మెప్పించారు. ఇదిలా ఉంటే మోదీ ధ్యానంపై ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్, సమాజ్వాదీ, ఆర్జేడీ పార్టీల నేతలు మండిపడ్డారు. ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘించడమే అని దుయ్యబట్టారు. కాంగ్రెస్ దీనిపై ఈసీకి కూడా ఫిర్యాదు చేసింది. బీహార్ మాజీ డిప్యూటీ సీఎం, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ కన్యాకుమారిలో ప్రధాని మోదీ చేస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలను కేవలం ఫోటోషూట్లని కొట్టిపారేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ భక్తి ఉంటే అది ఇంట్లో చూపించుకోవాలని, దేవుణ్ణి రాజకీయాలను కలపొద్దని చెప్పారు. ప్రధాని మోదీ డెబ్బై ఐదు రోజుల ఎన్నికల ప్రచారంలో రెండు వందల ఆరు ఎన్నికల ర్యాలీలు, రోడ్ షోలు, దాదాపుగా ఎనభై ఇంటర్వ్యూలు ఇచ్చారు. దీని తర్వాత ఆయన ఆధ్యాత్మిక యాత్రలకు శ్రీకారం చుట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ముగిసిన తర్వాత కేదార్నాథ్ పర్యటనకు వెళ్లారు. రెండు వేల పద్నాలుగులో శివాజీ ప్రతాప్గఢ్ సందర్శించారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.